Audio Jungle.
ఈరోజు మా మహబూబాబాద్ జిల్లా తెలంగాణ సాంస్కృతిక సారథి తరఫున కొత్త పిఆర్సీ ఈ ప్రభుత్వం పెంచిన దాన్ని ఉద్దేశించి ఒక చక్కటి కార్యక్రమం, నేటి ప్రభుత్వాన్ని ఒక డైనామిక్ లీడర్గా ముందుకు తీసుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భట్టి విక్రమార్క గారు మరియు మా శాఖ మినిస్టర్ అయినటువంటి జూపల్లి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ఒక చక్కటి కార్యక్రమాన్ని మాకు న్యాయం జరిగిన తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులకు కొత్త పిఆర్సీని మాకు యాడ్ చేసి రెండు పెండింగ్లో ఉన్నటువంటి జీతాలను వేయడం వల్ల ఈరోజు మా కుటుంబాల్లో కొంత వెలుగులు నింపేటువంటి చక్కటి కార్యక్రమం. ఈ యొక్క ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటూ కళాకారుల పక్షాన ఆలోచిస్తూ ఈరోజు ఒక మంచి చక్కటి నిర్ణయం తీసుకోవడం అందరికీ సంతోషదాయకమైనటువంటి విషయం. కాబట్టి ఈరోజు ఈ యొక్క మంచి పని జరిగిన క్రమంలో మరి ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి డైనామిక్ లీడర్ రేవంత్ రెడ్డి గారికి, జూపల్లి కృష్ణారావు గారికి, భట్టి విక్రమార్క గారికి, అలాగే మా పక్షాన ఉండి నడిపించినటువంటి మామి హరికృష్ణ గారికి పాలాభిషేకం మా కళాకారుల పక్షాన తెలియజేశాం. కాబట్టి అలాగే ఈ కళాకారులను గుర్తించినటువంటి ఈ ప్రభుత్వం ఈ కళాకారులకు పర్మనెంట్ సోర్సెస్ని ఏర్పాటు చేయాలని, మా కళాకారులు ఉన్నటువంటి బాధక సాధకాలను ఆదుకొని వీళ్లకు హెల్త్ కార్డులు కావచ్చు, బస్ పాసులు కావచ్చు, అలాగే జీవన భృతి అంటే పర్మనెంట్ భృతిని కల్పించి ఉద్యోగ భద్రతను కల్పించి అన్ని అలవెన్సులు కళాకారులకు కూడా వర్తింపజేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలంగాణ.
ప్రభుత్వం రాగానే మా కష్టాలను, మా యొక్క కళాకారుల బాధక సాధకాలను గుర్తించి, మరి కళాకారులు అంటేనే కడుపు కట్టుకొని ఊరూర తిరిగి పాటల రూపంలో కానీ మరి ఆటల రూపంలో కానీ చైతన్యపరుస్తున్నటువంటి యొక్క కళాకారులను గుర్తించి ఈరోజు మాకు మూడు వేల ఒక్క వంద మూడు ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు పెంచినందుకు ప్రతి ఒక్కరం కూడా యావత్ తెలంగాణలో ఉన్న కళాకారుల బృందం అందరం కూడా సంతోషం వ్యక్తం చేస్తూ పాలాభిషేకం చేస్తున్నాము. మరి దాంతోపాటు మాకు అట్లాగే అయ్యా మాకు పిఆర్సీలు కావాలని కోరుకున్న దాన్ని మీరు అమలు చేసినందుకు మరి రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే భట్టి విక్రమార్క గారికి, జూపల్లి కృష్ణారావు గారికి, మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరికీ కూడా మేమందరం కూడా రుణపడి ఉంటాం.